ఇంకో ఎగ్జామ్ చాలా టఫ్, ఫోర్త్ ఎగ్జామ్. అది 2.5 అవర్స్ రాయాలి. కానీ అది రాసేటప్పుడు తనకి నెట్ ఏదో కొంచెం ఇష్యూ. ఎప్పుడు హోపోనోపోనో చేసుకొని అన్ని అలాగే చెప్తాను, హోపోనోపోనో చేసుకో అని, అంతే తను చేసుకొని చేస్తారని. అది నెట్ ఇష్యూ వచ్చింది, కొంచెం కొంచెం మధ్యలో ప్రాబ్లం వచ్చి అది టైం సరిపోలేదు తనకి. అయితే వాళ్ళని అడిగారు, మళ్ళీ ఇచ్చారు ఇంకోసారి అటెంప్ట్ చేయడానికి. లేదంటే మళ్ళీ చాలా టైం వెయిట్ చేయాలి, మళ్ళీ మనీ పే చేయాలన్నమాట. సరే ఇచ్చారు, ఆ ఎగ్జామ్ రాశారు. అప్పుడు కూడా అంత బాగా రాయలేదు, టైం సరిపోలేదు అన్నారు. నైట్ అయిపోయింది, 12 అలా అయిపోయింది, నైట్ పెట్టుకుంటారు ఇప్పుడు. నేను మార్నింగ్ లేచి నీ ఎగ్జామ్ పేరు రాసివ్వని అడిగాను. అడిగి పెండులం చేశాను. ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత 24 అవర్స్లో చెప్తారు. అది ఈవినింగ్కి చెప్పేశారు, తను దానిలో క్వాలిఫై అయిపోయారు అనమాట.
Amazing. Excellent.
Fifth exam కూడా అలాగే. ఈ 5 ఎగ్జామ్స్ వరల్డ్ వైడ్, వరల్డ్ మొత్తంలో 650 మెంబర్సే రాశారు.
Look at that.
యుఎస్లో 125 మెంబర్సే రాశారు.
Look at that. <laughs> Amazing. మరి నువ్వు ఎంత సేవ చేస్తున్నావు తల్లి? ఏమైనా చేస్తున్నావా? ఎంత సేవ చేస్తున్నావు నువ్వు? ఏమైనా చెప్పాలా, చెయ్యాలా ఎవరైనా? నందిని చెప్తా.
ఏం చెప్పాలి?
చెప్తా, నువ్వు చెప్తే ఆయన.
నా వాయిస్ బాగానే వినిపిస్తుంది.
నీ వాయిస్ కూడా పోయిందా? నా వాయిస్ కూడా పోయింది. చెప్తా.
చెప్తాను. యాక్చువల్గా ఇది లాస్ట్ వీక్ రిజల్ట్, ఈ వీక్ ఇది రెండు కలిపి ఇప్పుడే చెప్పేస్తాను. అది కూడా ఎక్సైట్మెంట్గా ఉంది చెప్పాలని. యాక్చువల్గా మా హస్బెండ్ ఒక సర్టిఫికేషన్ చేస్తున్నారు. దానిలో 5 ఎగ్జామ్స్ ఉంటాయి. 3 ఎగ్జామ్స్ ఒక టైం పెట్టుకున్నారు, 3 ఎగ్జామ్స్ కంప్లీట్ చేశారు. ఇంకో ఎగ్జామ్ చాలా టఫ్, ఫోర్త్ ఎగ్జామ్. అది 2.5 అవర్స్ రాయాలి. కానీ అది రాసేటప్పుడు తనకి నెట్ ఏదో కొంచెం ఇష్యూ. ఎప్పుడు హోపోనోపోనో చేసుకొని అన్ని అలాగే చెప్తాను, హోపోనోపోనో చేసుకో అని, అంతే తను చేసుకొని చేస్తారని. అది నెట్ ఇష్యూ వచ్చింది, కొంచెం కొంచెం మధ్యలో ప్రాబ్లం వచ్చి అది టైం సరిపోలేదు తనకి. అయితే వాళ్ళని అడిగారు, మళ్ళీ ఇచ్చారు ఇంకోసారి అటెంప్ట్ చేయడానికి. లేదంటే మళ్ళీ చాలా టైం వెయిట్ చేయాలి, మళ్ళీ మనీ పే చేయాలన్నమాట. సరే ఇచ్చారు, ఆ ఎగ్జామ్ రాశారు. అప్పుడు కూడా అంత బాగా రాయలేదు, టైం సరిపోలేదు అన్నారు. నైట్ అయిపోయింది, 12 అలా అయిపోయింది, నైట్ పెట్టుకుంటారు ఇప్పుడు. నేను మార్నింగ్ లేచి నీ ఎగ్జామ్ పేరు రాసివ్వని అడిగాను. అడిగి పెండులం చేశాను. ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత 24 అవర్స్లో చెప్తారు. అది ఈవినింగ్కి చెప్పేశారు, తను దానిలో క్వాలిఫై అయిపోయారు అనమాట.
Amazing. Excellent.
Fifth exam కూడా అలాగే, అది కూడా అది పెట్టుకొని పెండులం చేసా, బట్ తను అయిపోయింది. బట్ ఇంకో విషయం ఏంటంటే మ్యామ్, ఈ 5 ఎగ్జామ్స్ వరల్డ్ వైడ్, వరల్డ్ మొత్తంలో 650 మెంబర్సే రాశారు.
Look at that.
యుఎస్లో 125 మెంబర్సే రాశారు.
Look at that.
<laughs> అమేజింగ్. మరి నువ్వు ఎంత సేవ్ చేస్తున్నావు తల్లి? ఏమైనా చేస్తున్నావా? ఎంత సేవ్ చేస్తున్నావు నువ్వు? ఇవ్వదా యూనివర్స్ నీకు అది? డెఫినెట్గా నీ నీ ఎనర్జీ.
అవును. అవును. Thank you. Thank you ma'am. మీకు చాలా చాలా thank you.
Thank you తల్లి, thank you.
అవును.
త్రోట్ చెప్పు తల్లి.
ఇంకోటి, అది లాస్ట్ వీక్ రిజల్ట్. ఇంకోటి, యాక్చువల్‌గా నా దగ్గర అంటే ఎప్పుడు డబ్బులు అకౌంట్‌లో ఉండవు, ఉండవు అనుకుంటూ ఉంటా. అందరు ఫ్రెండ్స్ అడిగితే ఇస్తాను. వాళ్ళకేదైనా హెల్ప్ చేయమంటే చేస్తాను. ఆళ్ళిస్తే ఆ టైంకి తీసుకుంటా. బట్ నేను అడగను. ఇలా ఇలా ట్రావెల్ అవుతూ ఉన్నాయి డబ్బులు కొంచెం. మొత్తం ఇప్పుడు ఇస్తాను. నేను డబ్బులకి బాగా చేస్తున్నాను ఇప్పుడు. నేను వేరే దాని మీద కూడా పెద్దది అది. దాని మీద చేస్తున్నా. బట్ ఈ డబ్బులన్నీ అందరూ, ఒక అమ్మాయి అయితే నేను అసలు ఇంట్రెస్ట్, ఆ అమ్మాయి ఇన్ని రోజులు ఉంచుకున్నాను కదా అని ఇంట్రెస్ట్ కూడా ఇచ్చి మొత్తం అన్ని నాకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అకౌంట్కి వచ్చేసరికి నెక్స్ట్ వీక్ పట్టిద్ది మొత్తం రావాలంటే. ఆ అమౌంట్ ఎంతంటే, అది నాకు ఇక్కడ నేను $50,000 రాసుకున్నా.
ఆహా.
ఇక్కడ $50,000 రాసుకున్నాను. అయితే నేను యాక్చువల్గా మనకి డాలర్ అంటే 80 అనుకు జనరల్గా నా మైండ్లోకి అలాగే వస్తుంది అనమాట. ఇంటూ 8 వేసుకొని 40 lakhs అంటే ఇది అప్పుడు మన అంటే రాసుకున్నప్పుడు ఇది 42 lakhs, కానీ ఆ ఇంటూ 8 కదా 40 lakhs అలా అనుకున్నా. ఇప్పుడు మొత్తం నా అమౌంట్ 40 lakhs వచ్చేసింది.
పెద్ద
I feel very proud ma'am. అసలు ఇదంతా డెఫినెట్గా మీదే, మీరే, మీ వల్లే.
Big heart.
ఇంకోటి ఏంటంటే అసలు నాకు తెలియదు అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఇది అలా రాసి పెట్టుకున్నా అంతే అనుకుని, ఇండియన్ అమౌంట్లో 40 కదా, అంటే ఇంటూ 8 వేసాను కానీ ఆ అమౌంట్ ఇంకా అలా నేను అలా తెలియదు. బట్ 40 అనుకున్నా, 80 lakh అది 40 lakhs అనమాట. కరెక్ట్గా మొత్తం అసలు అంత ఉందా, నాకు అంత వస్తుందా అని కూడా నాకు నిజంగా తెలీదు. 40 lakhs. ఈరోజు మా హస్బెండ్ బర్త్డే, తనకి నేను 20 lakhs ఇచ్చా గిఫ్ట్కి.
Look at that. Why not?
అడిగాను, మీకేమన్నా మీకు గిఫ్ట్ ఇస్తాను కావాలా అంటే ఏమొద్దు ఏమొద్దు అంటున్నారు. రాత్రి తనే, నాకు తెలీదు, నేను చెప్తుంటే తను కౌంట్ చేస్తున్నారు. 40 ఈ 40 lakhs కావాలా తీసుకో అంటే వద్దులే అన్నారు. పర్లేదు నువ్వు మొహమాట పడితే మళ్ళీ తర్వాత అడిగితే నేనేమో ఇప్పుడే తీసుకో అంటే వద్దులే ఒక 20 ఇవ్వు, తనేదో దేనిలోనే ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇప్పుడు తన దగ్గర రెడీగా లేవు ఇండియాలో. ఇది 20 lakhs అడిగారు, 20 lakhs తన gift.
Look at that. This is called the abundance. Abundance mindset. అంతే. Abundant mind.
Thank you so much ma'am. నేను అంటే ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ఇండియా వెళ్ళిపోవాలని నేను ఉండలేక డిప్రెషన్లో ఉన్న సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు ఇలా మీ వల్లే, మీతోనే అది సాధ్యమైంది. మీరు లేకపోతే ఏమో ఎలా ఉండేదో నాకు తెలీదు. బట్ మీతోనే ఇది.
ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు? వరల్డ్ వైడ్ వెళ్తుంది.
ఇలాంటి వాళ్ళు ఉంటాయి. బ్యూటిఫుల్ బంగారు తల్లి నువ్వు, అమేజింగ్ నందు, అసలు పడుతుంది రియల్గా బ్యూటిఫుల్ గర్ల్.
Thank you. Thank you.
అండ్ తన త్రోట్ నొప్పిగా ఉందా నందు?
నొప్పి లేదు మ్యామ్. యాక్చువల్‌గా నాకు మొన్న కొంచెం ఏదో ఇచ్చి ఇచ్చిగా ఉంది.
ఎందుకుంటుంది?
మీకో విషయం చెప్పాలి. నాకు ఇలా ఇలా గొంతు బొంగురుగా వస్తే భలే ఇష్టం అనమాట. అలా వస్తే ఎక్కడో ఎవరో మాట్లాడుతుంటే గొంతు ఆల్రెడీ ఇచ్చిగా ఉంది. నాకు కూడా గొంతు బొంగురు నిజంగా పొద్దున్న లేసేసరికి ఇలా పోయింది.
ఎందుకంటే మెర్క్యూరీ రెట్రోగ్రేట్ అయినప్పుడు that is related to this కమ్యూనికేషన్లో ఎప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఈవెన్ నాకు కూడా, if you have noticed, I been like doing this, నేను చెయ్యాలి దానికి. It's common, అందరికీ అది వస్తుంటుంది. అది కర్మ హీల్ చేసుకుంటుంది. గొంతు ప్రాబ్లం వచ్చింది, గొంతు నొప్పి వచ్చింది అంటే నీకు healing, some healing work is happening అనేది గుర్తుపెట్టుకోండి. అది వెరీ వెరీ గుడ్ సైన్ అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే,
మా హస్బెండ్‌కి విష్ చేయండి మ్యామ్. తన బర్త్‌డే.
అందరూ కూడా నందు వాళ్ళ హస్బెండ్ రాజా, రాజా కదా నందు?
ఆ! రాజా.
అంత ముద్దుగా రాజా, ఆ రాజాకి happy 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 birthday Raja. And amazing, me beautiful రాణిని తీసుకొని మొత్తం ఈ కింగ్డమ్ అంతా మీదే, యుఎస్ అంతా మీదే, అండ్ ఇండియా అంతా మీదే. అమేజింగ్గా ఉండాలి. All the very best. అందరూ అన్మ్యూట్ నువ్వే చేసుకో మరి, అందరు విషెస్ తీసుకో.
ఓకే.
బంగారు తల్లిలాగా అంతమంది.
Happy birthday Raja brother.
More happy Birthday Raja
Happy birthday.
Raja.
గారు.
Happy birthday, Happy
Happy birthday.
Raja happy birthday brother.
birthday, Raja. Happy birthday.
So much.
Congratulations Nandini.
మీరు మ్యూట్ అయ్యారు. మీరు మ్యూట్ అయ్యారు.
ట్రాన్స్ఫర్మేషన్ అంటే you can't, అంత ట్రాన్స్ఫర్మేషన్ తనలో జరిగింది, physically, mentally, emotionally, and she is a transformed one. నేను ఫుల్ చూస్తాను కదా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి క్లాస్లో కూర్చొని ఉంటుంది. ఇప్పుడు తనకి ఎంత కాన్ఫిడెన్స్ లెవెల్ కానీ, లైఫ్ మీద ఆ భయం కానీ అంతా పోయింది. వాళ్ళ హస్బెండ్కే సపోర్ట్ సిస్టమ్ అయింది. You can imagine. <laughs> I'm so happy Nandu, love you తల్లి, లవ్ you.